ఈరోజు ప్రాథమిక పాఠశాల హుస్నాబాద్లో శ్రీమతి ఎం సంధ్యావళి రిటైర్డ్ ఉపాధ్యాయురాలు తన భర్త కీర్తిశేషులు చంద్రమోహన్ గారి జ్ఞాపకార్థం మన పాఠశాలలో నూట ఎనభై ఐదు మంది విద్యార్థులకు బహుమతిగా ఒక జత షూస్ మరియు సాక్స్ మేడం గారి యొక్క చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. కావున మా పాఠశాల తరపున మేడం గారి భర్త గారు కీర్తిశేషులు చంద్రమోహన్ గారి ఆత్మ శాంతించాలని కోరుకుంటూ రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. మరియు చంద్రమోహన్ గారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుచున్నాను. మేడం గారు ఇలాగే ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకు సాయం చేయాలని మా పాఠశాల తరపున కోరుకుంటున్నాం. ఎల్ ఇట్టి కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత గారు, వైస్ చైర్మన్ అనిత గారు అనిత గారు కౌన్సిలర్ దొడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, పాఠశాల చైర్మన్ శీలం సంధ్య గారు, స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం వాసుదేవ రెడ్డి గారు, గర్ల్స్ హైస్కూల్ హెచ్ఎం వెంకటయ్య గారు మరియు ప్రైమరీ స్కూల్ హుస్నాబాద్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు లావుడియా లింగయ్య నాయక్, పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొనడం జరిగింది.
పరమపదించడం జరిగింది. వారి యొక్క వారు ఉద్యోగంలో ఉండగానే వారు పరమపదించడం జరిగింది. వారి ఉద్యోగంలో వచ్చినటువంటి జీతం ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సేవా కార్యక్రమంలో దానికి మరిన్ని కలిపి సమాజంలో సమాజానికి ఉపయోగపడేటువంటి యొక్క సేవ అవసరం ఉంటే తప్పకుండా సేవ అందిస్తూ వారిని చిరస్థాయిగా నిలపడం చాలా సంతోషదాయకం. ప్రతి సేవ ద్వారా వారి యొక్క ప్రతిరూపాన్ని, వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం చాలా సంతోషదాయకం. ఇది అందరితో సాధ్యం కాదు. ఎందుకు ఆ ఆలోచన ఉంటేనే, సేవ చేయాలన్నటువంటి లక్ష్యం ఉంటేనే తప్ప అది సాధ్యం కాదు. కాబట్టి ఈ సందర్భంగా మా మాతృమూర్తికి ఈ పాఠశాల విద్యార్థులు నూట డెబ్బై మందికి అందరికీ కూడా వారికి షూ అందిస్తూ నలభై వేల రూపాయల విలువైన ప్రభుత్వ పాఠశాలకు ఇవ్వాలంటే ఆలోచిస్తూ ఉంటారు చాలా చాలా సందర్భాల్లో. ఏ ప్రభుత్వం ఇచ్చడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా మా మాతృమూర్తికి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల హెడ్ మాస్టర్ గారికి.
మన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి రజిత గారికి, వైస్ చైర్పర్సన్ అనిత గారికి మరియు మన వార్డ్ మెంబర్ శ్రీనివాస్ గారు, మరియు పాఠశాల విద్యా కమిటీ చైర్పర్సన్ ఏఎంసీ చైర్పర్సన్ గారు మరియు మన బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ వెంకటయ్య గారికి మరి నా యొక్క నమస్కారాలు. పిల్లలందరికీ కూడా మరి నా యొక్క ఆశీర్వచనాలు. ఈరోజు ఈ సభలో పాల్గొనడం నాకు కొంచెం సంతోషంగా ఉంది. ఎందుకంటే శ్రీ చంద్రమోహన్ గారి గురించి నాకు కూడా కొంచెం తెలుసు. నేను ఇక్కడ ఈ హుస్నాబాద్ గ్రామవాసినే కాబట్టి మరి వారు వాస్తవానికి సారు ల్యాబ్ చాలా సర్జరీలు, హండ్రెడ్స్ ఆఫ్ సర్జరీలు హుస్నాబాద్ ప్రాంతంలో మరి ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి సర్జరీలో ప్రత్యక్షంగా శ్రీ చంద్రమోహన్ గారు పాల్పంచుకున్నారు. మరి ఆ సందర్భంగా వారి సేవలు అప్పుడు నాకు అనిపించేది, అరే అంటే తక్కువ ఖర్చు లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అంతే కదా, ఖర్చు ఉండదు కదా. మరి ఆ శ్రీనాథ్ రెడ్డి గారికి చాలా సహాయం చేసి తక్కువ సమయంలో ఎక్కువ ఆపరేషన్లు చేయడంలో మరి వీరి కృషి ఎక్కువగా ఉన్నది. వీరు ఉంటే అది ఆపరేషన్ సక్సెస్ అనమాట. ఇది ఆ రోజు అప్పుడప్పుడు చారిటీస్ అంటే సహాయ కార్యక్రమాలు కూడా అక్కడ నిర్వహించడం జరిగేది. మరి ఈ సందర్భంగా మరి మా పాఠశాలను మీరు ఎన్నుకున్నందుకు మరి వారు శ్రీ చంద్రమోహన్ గారు వారి ఆత్మ ఆల్రెడీ సార్ మా సార్ గారి ఆత్మ శాంతించే ఉంది సార్ మేడం. మరి మీ అందరికి కూడా వారి ఆశీర్వచనాలు కూడా పైనుంచి తప్పకుండా లభిస్తాయి. పిల్లల కొరకు మీరు నలభై వేల రూపాయలు ఇచ్చినట్టే నిజంగా కూడా చాలా గొప్ప విషయం ఇది. మరి మీకు మా పాఠశాలకు వచ్చేటువంటి పిల్లలు కూడా మీకు అందరూ తెలుసు. మరి డబ్బులు లేనటువంటి వాళ్ళు ఎక్కువ మంది మా పాఠశాల.
అధ్యక్షులు ఆ సారే, ఇక గౌరవనీయులు మున్సిపల్ చైర్పర్సన్ గారు రజితా మేడం గారు, మరియు అనితా మేడం గారు why vice chairperson, మరి నాతోటి బాయ్స్ హై స్కూల్ హెడ్ master గారు, మరి కౌన్సిలర్ గారు, ఎస్ఎంఎస్ చైర్మన్, ఉపాధ్యాయ బృందం, ప్రత్యేకంగా సంధ్యావళి మేడంకు నేను చాలా కృతజ్ఞతను తెలియజేస్తున్నాను. ఆ మేడం గారికి ప్రత్యేకంగా. మేడంకు ఇప్పటి నుంచే కాదు, స్కూల్కి ఏవేవో డొనేట్ చేసి వాళ్ళని ఎందరినో ఉత్తేజపరిచి వాళ్ళకి ఎందరినో డొనేట్ చేసి తీసుకొచ్చి అవన్నీ ఇప్పించినటువంటి దాఖలాలు ఉన్నాయి. గర్ల్స్ హై స్కూల్లో చాలా ఉన్నాయి. నేను పక్కన చూస్తే నేను ఈర్ష్యపడేది, మానవులు ఎవరు లేరు అని. అయితే మానవుల్లో ఎవరు పనిచే అట్లాంటి డోనర్స్ అంతా శ్రమ చేసి ఇచ్చేవాళ్ళు లేరని బాధపడేది. మరి చాలామంది వాళ్ళంతా మేడం అందులో అందులో చాలా సంవత్సరాలు పనిచేసింది.
అప్లికేషన్ పెట్టినా సార్.
Thank you, కృతజ్ఞతలు మీకు. ఇంకా పిల్లలకి సహాయం చేసి అందించేటువంటి వాళ్ళంత గొప్పలు ఉండరు ఉండరు. అది గొప్పతనం. ఇప్పుడు మీకు ఏది కొనుక్కునే స్థాయి లేదు కాబట్టి దాన్ని గుర్తించి మీకు షూస్ ఇప్పించేటువంటి ఆ యొక్క గొప్పనైనటువంటి మనసున్న వారికి ఎంత చప్పట్లు కొట్టినా సరిపోదు. మనం ఎందుకంటే మనం ఉన్నదే పేదవాళ్ళం, మనం అంతా ఇటువంటి స్థాయిలో ఉండి మనం వారిని ఆ సారు బాగా స్నేహితంగా ఉండేవాళ్ళం, వాకింగ్కి వచ్చేవాళ్ళం. సార్ ప్రతిదీ ఒక కొత్త ఏ ఒక రోజు వస్తే ఒక రోజు నూతనంగా ఓ విషయం చెప్పేది. పూలు తెంపకపోయేది, పూజ చేస్తా సార్ ఇప్పుడు స్నానం చేసి వస్తా అక్కడ అంటే ఇక్కడ చాలా అనుబంధం ఏర్పడ్డటువంటి సడన్లీ చచ్చిపోయిందంటే నేను విచిత్ర అంటే ఏమైందంటే హాస్పిటల్ తీసుకుపోయారు, అయిపోయింది, అటు నుంచి అటు నుంచి అటు నుంచి అటు నుంచి అది అయిపోయింది. అది చాలా మాయాలోకంలాగా అనిపించింది నాకైతే. నేను హాస్పిటల్ తీసుకుపోయినప్పుడు అయ్యో అట్లనా ఎంతనే అయిందా అట్లనే అనడం జరిగింది. కానీ బాధాకరమైన విషయం. సరే, ఇటువంటి విషయం జరిగింది. ఆ ఇప్పుడు మా వాసుదేవరెడ్డి సార్ చెప్పినట్టు ఏమన్నాడంటే, డాక్టర్ లేకున్నా ఈసారి డాక్టర్ లాగా అన్ని పనులు చేసి ఉంటుంది, రా చేద్దాం పోదాం, ట్రీట్మెంట్ వాస్తవం చెప్తున్నాను కానీ దెబ్బ తాకితే లేరుపో అని చెప్పి పంపించేటువంటి దాఖలా ఎన్నడూ కనపడలేదు. ఎటువంటి విషయం దెబ్బ తాకినా ఏది చేసినా దాన్ని ట్రీట్మెంట్ చేసి పంపించేది. మరి అంతగానే మన ఆత్మలో ఉండాలని చెప్పి ఆశిస్తూ, మరి ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఈ పాఠశాల మన ప్రధానోపాధ్యాయులు లింగం గారు వచ్చారు. మరి ఇప్పుడు ఈ పాఠశాల ఇంకా బాగానే అభివృద్ధి చెందుతుంది. మరి మేడం గారు వచ్చారు, చాలా బాగుంది. నేను ఓసారి వచ్చినసరికి నాకు వచ్చిన టీం కూడా స్టడీలో బాగున్నది. ఈ బ్యాచ్ చాలా ఆరోగ్యత చాలా చక్కగా చదువుతున్నారు. మీ అందరికి ఉపాధ్యాయులకి నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఆ పాఠశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు చదువులో మంచుకున్నారని చెప్పి ఆశిస్తూ, మరి మీరందరూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్యంగా సమాజం మీద గొప్ప అవగాహన ఉన్న వ్యక్తి, దైవ సమానురాలైన మా సంధ్యావళి మేడం గారి వారి భాగస్వామి అయిన వారి హస్బెండ్ జ్ఞాపకార్థం చేసే ఈ కార్యక్రమానికి హాజరైన మన పట్టణ ప్రథమ పౌరురాలు ఆకుల రజితా వెంకన్న గారికి, అలాగే బాలుర ఉపాధ్య ప్రధానోపాధ్యాయులు వాసుదేవరెడ్డి సార్ గారికి, girls high school Venkatesh sir గారికి, మా మిత్రుడు దొడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మిగతా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పక్కనే ఉన్న సోదరీమణులకు, ముఖ్యంగా మేము వస్తే చాలా వాళ్ళ చప్పట్లతో చక్కటి welcome చెప్పిన చిన్నారులందరికీ కూడా హృదయపూర్వక మంది పుస్తకాల్లో వాళ్ళని తీసుకొని మార్గదర్శకంగా ఎన్నుకుంటాం. కానీ మన కళ్ళ ముందరే ఉంది మానవ సేవయే మాధవ సేవ అని నమ్మిన గొప్ప వ్యక్తి మా మేడం గారు. తన జీ నా జీవితంలో కూడా మేడం గారికి ఇంతకుముందు తెలుసు, మొన్న శిశుమందిరి భవనం ఓపెనింగ్ రోజు కూడా నేను గుర్తు చేసుకున్నా. మేడం శిశుమందిరి స్కూల్లో చెప్పడం జరిగింది, కానీ ఇక్కడ శిశుమందిరి స్కూల్లో అప్పటికే మా పాఠశాలలో సోషల్ టీచర్గా పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ శిశుమందిర్లో వార్షికోత్సవాలప్పుడు మేడం డ్యాన్స్లు పాటలు నేర్పేది. నిజంగా నేను ఆ కొంచెం పాడగలిగానన్నా ఈరోజు నేను డ్యాన్స్ మీద నాకు ఇంట్రెస్ట్ కలిగిందంటే ఆ రోజు మేడందే. నేను తప్పకుండా నాలుగు గంటలకు మా హై స్కూల్ అయిపోయినాక శిశుమందిరి స్కూల్కి వెళ్ళి మేడం వాళ్ళకి డ్యాన్సులు నేర్పుతుంటే ఆ డ్యాన్సులు పాటలు నేను వచ్చేదాన్ని. నిజంగా మేడం ఆ సందర్భంగా మేడం గారు నిజంగా సారు లేరన్నా బాధ లేదు, కంపల్సరీ తను చేసే కార్యం ఇప్పుడే కాదు మేడం, ఇంతకుముందు కరోనా టైంలో కానివ్వండి ఎప్పుడైనా కూడా తన వంతు సహాయానికి ఎప్పుడు ముందుంటారు. నిజంగా మే మా గురువు గారు అయినందుకు మేము చాలా గర్విస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా ఆదర్శంగా తీసుకొని మేము మిత్రమండలి ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయడానికి కూడా మేడం కారణం. ఎందుకంటే ఎవరో ఎక్కడో ఉన్న వాళ్ళని కాదు, మన కళ్ళ ముందర ఉన్న వాళ్ళని మార్గదర్శకంగా తీసుకుంటే అది వేరు. ఈ సందర్భంగా ఇంత మంచిగా మళ్ళీ పిల్లలకు షూ అని ఆలో మేడం ఆలోచన విధానం కూడా ఎప్పుడూ గొప్పగా ఉంటుంది. మన దగ్గర ఎంత ఉన్నదనేది ముఖ్యం కాదు, మనం ఎంత ఇవ్వగలిగాం అనేది ముఖ్యం. నిజంగా ఇవ్వడము అనేది చాలా గొప్ప విషయం. చాలామంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళ దగ్గర ఉన్నంతలో సహాయం చేయడం. ముఖ్యంగా ఇంతకుముందు మా మిత్రుడు చెప్పినట్టు సార్ వారి సాలరీని ఈ విధంగా ఖర్చు చేస్తూ, అలాగే ముఖ్యంగా మేడంకి ఇంకొక గొప్ప బలం ఏంటంటే పెద్దవాళ్ళు ఏదైనా చేస్తుంటే వాళ్ళకి తప్పకుండా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళతో కూడా మాట్లాడినాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న అబ్బాయి డాక్టర్, నిజంగా చాలా చక్కగా ఎంత సంస్కారం అంటే నిజంగా మేడం ఈ సందర్భంగా మీకు పాదాభివందనం. మీ జీవితంలో మేము కూడా చూసినవి మేము కూడా ముందు ముందు ప్రయత్నిస్తాం, చేస్తాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. పిల్లలందరికీ మరొకసారి శుభాకాంక్షలు. మీరు కూడా గొప్పగా చదువుకొని గొప్ప గొప్ప ఉద్యోగాలు ఉంటే మనం ఈ స్థితికి
నేను ఆమె దగ్గరనే చదువుకున్నా అన్నట్టు.
బయటికి వెళ్ళి
నేను సోషల్ ఇంటర్ దాకా ఇక్కడనే గవర్నమెంట్ దాంట్లో చదివిన. నాకు మంచిగా బోధన చేసింది. ఇంకా మేడం గారు ఇంకెన్నో బహుమతులు మీకు అందజేయాలని నేను కోరుకుంటున్నాను ముందు ముందు.
మేడం రజిత గారికి, వైస్ చైర్మన్ అనిత గారికి, ముఖ్యంగా సంధ్యావళి మేడం గారికి, మన school complex head master Vasudevareddy sir గారికి, వెంకటయ్య సార్ గారికి, అందరికీ మీ అందరి తరపున మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్న. పిలవగానే అందరూ కూడా అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని ఇంత పెద్దగా సక్సెస్ అవుతుందని నేను ఊహించలేదు. అందరు ఇట్లా కరెక్ట్ టైంకి వచ్చి ఇంత పెద్దగా సక్సెస్ అవుతుంది అనుకోలేదు. ముందు సంధ్యావళి మేడం గారు నన్ను కాంటాక్ట్ చేసి నేను ఇట్లా పిల్లలకి ఏదన్నా చేయగలుగుతున్నానమ్మా, ఏదైనా చెప్పండి, వాళ్ళకి అవసరం ఉన్నది అనని నన్ను కాంటాక్ట్ చేయడం జరిగింది.
నేను ఆలోచించిన, ఇంతమంది పిల్లలు ఉన్నారు, మేడము ఇంత అమౌంట్ ఎంత పెట్టగలుగుతారేమో అని నేను ఆలోచించేలోపే మేడమే షూ అని డిసైడ్ అయ్యిండ్రు. అప్పుడే నేను అనుకున్నా, నేను ఇక్కడ నాన్ లోకల్, మేడం గారి గురించి నాకు అసలే తెలియదు. తెలుసుకొని ఇప్పుడు మేడం అన్నట్టుగా మన అనితా మేడం గారు చెప్పినట్టుగా మేడం ఒక్కరి సంకల్పమే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉండడం కూడా ఇది చాలా గ్రేట్ అనిపించింది నాకు. నేను ఇక్కడికి స్కూల్కి వచ్చి త్రీ ఇయర్స్ అవుతాను. త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నా, ఎవరైనా ఒకరు మన స్కూల్కి దాతగా దొరికితే బాగుండు, నా వంతు ఎవరినైనా అడిగితే బాగుండును అని అనుకునేదాన్ని. కానీ నేను ఇక్కడ నాన్ లోకల్, ఎవరు తెలియదు. బాయ్స్ హై స్కూల్లో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనబడి వజ్రోత్సవాలు జరిగినప్పుడు ఎప్పటికీ నా మనసులో మెదలేది. శ్యామ్ ప్రసాద్ సార్ వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళ క్లాస్మేటే, ఫ్రెండే. డైరెక్ట్ ఆమెతో మాట్లాడదాం అనిపించింది. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళిన పిల్లల ఈ స్కూల్ నుంచి ఆ స్కూల్ బైఫర్గేషన్ అయింది, వేరు వేరు కాదు. కానీ ఏ ఫండ్ వచ్చినా అందరు ఆ స్కూల్కే పెడుతున్నారు, అసలు మన స్కూల్ వైపే రావట్లేదు. చాలా చాలా చూసిన స్కూల్ కానీ నేను ఆలోచించలేదు. ఈ మూడు స్కూళ్ళు ఒక స్కూల్ నుంచే పుట్టినాయి. ఫస్ట్ అయితే ఒకటే స్కూల్, కానీ ఇక్కడికి ఎందుకు ఆలోచించట్లేదు? పూర్వ విద్యార్థులైనా ఎవరైనా మరి ఫస్ట్ ఇక్కడనే ప్రైమరీ లెవెల్లో చదివిండ్రు కదా, ఇందులోనే చదివిండ్రు కదా, ఇటు ఎందుకు రావట్లేదు అని ఆలోచించిన. కానీ అయినా నా స్థాయికి నా ఏజ్కు అంత పెద్ద వాళ్ళతోటి మాట్లాడాల్సిన అవసరం ఉన్నదో లేదో ఇక ఎందుకులే అని మళ్ళీ అక్కడికే కామ్ అవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ నా కోరిక కొంతవరకైనా తీరినందుకు నేను సంతోషిస్తున్నాను. మా పాఠశాలలో ఉన్న విద్యార్థులందరి తరపున మేడం గారికి మరీ మరీ కృతజ్ఞతలు చెప్తూ వారి కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులకి ఆ దేవుడి ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను.
జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఏదో రకంగా సమాజ సేవ చేయాలని ఉద్దేశంతో చాలా మంచి కార్యక్రమాలు చేపడతారు. ఒక గొప్ప ఆదర్శమూర్తిగా, టీచర్ అమ్మ కంటే ఎక్కువగా సమాజ సేవకురాలుగా, మరి సత్యసాయి సేవకురాలుగా చాలామందికి ఒక ఆదర్శనీయంగా మెదులుతూ మరి ఎంతో మందిని వారి వారి సమాజ సేవ ద్వారా మరి భక్తురాలుగా ఎంతో మందిని గొప్పగా తీర్చిదిద్దేటట్టు, వారిని ఆదర్శంగా తీసుకునేటట్టు సేవ అంటే ఎలా చేయాలో తను చేసి చూపిస్తుంది. వారికి పాదాభివందనం చేసుకుంటూ మరి మేడం గారు ఇంతకుముందు కరోనా టైంలో కూడా ఎన్నో కార్యక్రమాలు బాల వికాస తరఫున కానివ్వండి భాగస్వామ్యం అవుతారు. మరి ఈరోజు కూడా ప్రైమరీ స్కూల్లో మరి ఉన్న స్ట్రెంత్ అందరికీ కూడా దాదాపుగా రెండు వందల మంది స్ట్రెంత్ ఉన్నారు. వారందరికీ కూడా షూ తన సొంత ఖర్చులతోటి షూస్ను కొనివ్వడం అనేది, వారే కాకుండా వారి పుత్రులు కూడా ఈ సమాజ సేవ కోసం తన కంటూ కూడా తన వెన్నంటే ఉండి కూడా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ మానవ సేవయే మాధవ సేవ అనే విధంగా గొప్పగా మనకు సూచిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా వారి ఆలోచనలకు అనుగుణంగా మనం కూడా ఎంతో కొంత సేవ చేయాలని మన మనసులో పుట్టే విధంగా కూడా మరి సేవలు చేస్తున్నారు. సేవ చేయడం అంటే ఏదో ఏది అవసరం అనేది కూడా వారు గమనించుకుంటూ అది వాళ్ళకు ఉపయోగపడుతుందా లేదా అని గమనిస్తూ చేస్తారనేది చాలా గొప్ప విషయము. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కౌన్సిలర్ దొడ్డిసేనన్న గారికి, స్కూల్ కాంప్లెక్స్ లింగయ్య హెచ్ఎం సభాధ్యక్షులు లింగయ్య సార్ గారికి, అదే boys high school principal H M Vasudevareddy గారికి, girls high school H M Venkataiah sir గారికి, సోదరి అనితక్క గారికి, ఎస్ఎంసి చైర్మన్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి, మరి ముందున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ కూడా షూ ప్రదానం చేసినందుకు ముందుకు వచ్చిన సంధ్యావల్లి మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ఉపాధ్యాయులు, చైర్మన్ గారు, నా శిష్యులు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందము మరియు నా ముందున్నటువంటి పిల్లలందరూ, అందరికీ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ, ఎందుకంటే నేను నమస్కారాలు చేయడానికి అందరూ వయసులో నాకంటే చిన్నవాళ్ళే, అందుకని నేను భగవంతుడినే ప్రార్థిస్తే ఆయనే మిమ్మల్ని అందరినీ చల్లగా దీవిస్తారు. ఇక్కడ అవసరము, ఆకలి అది ఎవరికైనా ఒక్కటే, కాకపోతే అది తీరడంలోనే ఆటంకాలు ఉన్నాయి. కొందరికి అనుకోకుండానే అన్ని అవకాశాలు వస్తాయి, మరికొందరికి మన నోటి దాకా వచ్చినటువంటి ఆహార పదార్థం నేల జారిపోతుంది. జీవితాలు కూడా వడ్డించడం ఇస్తరి పర్మనెంట్ కాదు. ఎవరెవరి కర్మానుసారాన్ని బట్టి వారి సంచిత కర్మల ఫలితంగా వారు ఆ జన్మలో పొందాల్సినటువంటి అనుభూతుల్ని, అనుభవాల్ని, ఆ తర్వాత వాళ్ళు అనుభవించేటువంటి బాధలు, అవన్నీ మనం తెచ్చుకున్నటువంటి సంచిలో ఉన్న కర్మలే. సరే, ఏది ఏమైనా నా వంతుగా నేను ఈ ప్రయత్నం ఎందుకు మొదలుపెట్టానంటే, ఇప్పుడు చెప్పారు మా సాయిరామ్ ఉన్నప్పుడు అందరితో, అదేవిధంగా ఆ సహాయంతో పిల్లలందరూ కూడా ఒకరికొకరితో ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండాలని ఆ ప్రయత్నమే. ఇంతకుముందు నేను గర్ల్స్ హై స్కూల్లో పనిచేశాను, బాయ్స్ హై స్కూల్లో పనిచేశాను, రెండు స్కూళ్ళల్లో పనిచేశాను. ఆ రెండు స్కూళ్ళల్లో పనిచేసిన నాకెందుకో ఈ చిన్న పిల్లల్ని చూస్తే నిజంగా అందరూ ప్రైవేటు పాఠశాలలకు పంపిస్తున్నారు. ఆ స్కూల్లో జాయిన్ అవ్వగానే వేల కొలది ఫీజు, ఆ యూనిఫామ్, షూ అవన్నీ ఇచ్చి పంపిస్తారు. అప్పుడు ఈ పిల్లలకి షూ ఉంటే బాగుంటుంది. నేను పొట్లపల్లి స్కూల్లో ఉన్నప్పుడు కూడా ఆ పిల్లలందరికీ షూ, ఆ చిన్న పిల్లలు వచ్చిన అక్కడ పిఎస్లో ఉన్నటువంటి పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నా దగ్గర ఉన్నటువంటి ఒక రూపాయిలో కనీసం అయితే నిజంగా నేను ధన్యురాలిని. ఎందుకంటే పిల్లలు దైవస్వరూపులు. ఆ పిల్లలకి సేవ చేయగలిగేటువంటి భాగ్యాన్ని అందించినటువంటి భగవంతుడు నాకు అవకాశాన్ని ఇచ్చాడని ఆ విధంగా వాళ్ళకి నా దగ్గర ఉన్నటువంటి ఒక రూపాయి ఉపయోగపడాలని నా ప్రయత్నంలో నాకు తోచినటువంటి విధంగా ఎవరినైనా ఆకలి తీర్చగలిగితే, ఎవరినైనా చలి నుండి కాపాడగలిగితే నేను ధన్యురాలిని అనేటువంటి ఆశయంతో నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమంలో ఏదో ఒక చంద్రుడికో నూలుపోగులాగా చిన్న సహాయాన్ని అందివ్వగలిగేటువంటి శక్తినిచ్చినందుకు ఆ భగవంతుణ్ణి పదే పదే ప్రార్థిస్తున్నాను. ఇంకొకటి, నేను చేసే పనిలో అప్పుడు మా సారు ఉన్నప్పుడు అదేవిధంగా ఇప్పుడు నా ఇద్దరు కుమారులు కూడా ఏ పని చేయాలన్నా అమ్మ నీకు ఏది నచ్చుతుందో అది చేయి, ఏది కావాలంటే అది చేయి, ఇంకా కాకుంటే మేము మేము మా సహకరిస్తాం, మాకు కూడా చెప్పమని అంటారు. వాళ్ళు అదేవిధంగా చేస్తున్నారు. మీకు ఒక అబ్బాయిని పరిచయం చేస్తా, నాగరాజు ముందురా. ఈ అబ్బాయి పొట్లపల్లిలో నేను పనిచేస్తున్నప్పుడు ప్రోద్బలం ఇచ్చి నా వంతు సహకారాన్ని అందించి ఇంటర్మీడియట్ ఎస్ఆర్ కాలేజీలో జాయిన్ చేశాను. దురదృష్టం ఏమిటంటే అక్కడ పని చదువుకొని సంక్రాంతి సెలవులకు రాగానే వాళ్ళ నాన్నగారు చనిపోయారు. వాళ్ళమ్మ చాలా అమాయకురాలు, ఏమి బయటి ప్రపంచం ఏమీ తెలీదు, కూలి పని చేసుకొని పొట్ట పోసుకోవడం మాత్రమే వాళ్ళకు ఉన్నటువంటి అవకాశం. అయినా ఆ పిల్లోడు మట్టిలో మాణిక్యంలాగా చదువులో ముందున్నాడు. నేను అనుకున్న ఒక్క పిల్లవాడిని కనుక మనం ప్రయత్నం చేసి ఒక స్థాయిలో నిలబెట్టి ఉపయోగపడతాడు. ఆ ఆశయంతో వాడిని ఎస్ఆర్ కాలేజీలో జాయిన్ చేస్తే నిజంగా వాడు అదృష్టవంతుడు. ఎందుకంటే ఇవాళ వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో బీకామ్ మన బీటెక్లో ఈసీఈ గ్రూప్లో సెలెక్ట్ అయ్యాడు, అందులో సీట్ వచ్చింది. అప్పుడు అనిపించింది, ప్రయత్న లోపం లేకుండా చేస్తే ఏ పనైనా కూడా సత్ఫలితాన్నే ఇస్తుంది అని. ఒక నాలుగు సంవత్సరాలు కనుక వాడు కష్టపడి నేను సహకరిస్తే మంచి హోదాలో ఉండి ఇంకా నలుగురికి ఇట్లాంటి పిల్లలకి ఉపయోగపడేటువంటి విధంగా తయారు కావాలనేది నా ఆశయం. ఆ విధంగా ఈ పాఠశాల నుండి ఎవరైనా చదువుకోవడానికి ముందుకొస్తే నేను లేకపోయినా నా పిల్లలు వాళ్ళకి సహకరిస్తారు. సార్, మీ బాయ్స్ హై స్కూల్లో కానీ వాళ్ళని మేము చదివించడానికి సిద్ధంగా ఉన్నాం. అది అంటే వస్తువులు అయితే కొన్నాళ్ళు అయిన తర్వాత అవి నిరుపయోగంగా పడిపోతున్నాయి. ఎందుకంటే ఒకసారి మేము ఫ్రీజర్ ఇచ్చాము, అది ఇప్పుడు వాడుకలో లేదు. అది నా బాధ. అందుకని ఒక పిల్లవాడిని లేదా ఒక అమ్మాయిని మనం మంచి స్థాయిలో నిలబెట్టగలిగితే వాళ్ళ తర్వాత వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు ఏ ఉద్యోగంలో ఉంటారో ఆ ఉద్యోగంలో రాణిస్తారనేటువంటి ఒక చిన్న ప్రయత్నం. ఆ ప్రయత్నంలో టీచర్లు మీరు పిఎస్ నుండి కానీ, బాయ్స్ హై స్కూల్ కానీ, గర్ల్స్ హై స్కూల్ కానీ ఎవరైనా సరే మీ అందరికీ సాయిరాం.
ఉన్నాము. ఎందుకంటే ఇక్కడ మా పాఠశాలలో ముఖ్యంగా అంతా నేను వచ్చి దాదాపు అక్టోబర్లోనే వచ్చిన, చాలామంది సార్లు ఏమన్నారు, స్కూల్కు మిర్జాపూర్లో నేను బల్నాయకంలో ఉంటే బల్నాయకంలో ఉంటే అక్కడ స్ట్రెంత్ లేదు, అక్కడ ఉండి ఏం చెప్తారని చాలామంది మన సార్లు ఇక్కడ ఇక్కడ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నది, మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరు లేరు, సార్లకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్తే ప్రత్యేకంగా కోరుకొని మరి ఇక్కడికి వచ్చిన నేను. ఒక త్రీ సెవెంటీన్లో వచ్చిన, అక్కడ ఒక సంవత్సరమే పనిచేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చేసిన. ఇక్కడికి వచ్చేసిన తర్వాత స్కూల్ వాతావరణం చూస్తే మా దగ్గర చాలా పేదలు, డిస్టర్బ్డ్ ఫ్యామిలీస్, అంటే భర్త నుండి భార్య విడిపోయిన వాళ్ళు, చాలా పేద పిల్లలు, అసలు వాళ్ళ పుస్తకాలు కూడా కొనలేని పరిస్థితిలో కొంతమంది ఉన్నారు. అంతా మైగ్రేటెడ్స్, లేబర్స్. మా దగ్గర పిల్లలు ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నారు, ఇక్కడ నుంచి అన్ని జిల్లాల నుంచి ఉన్నారు. ఇక్కడ చాలా మైగ్రేట్ కూడా అప్పుడప్పుడు వీళ్ళకు ఫుడ్ చికెన్ కానీ ఏది కానీ తినాలనిపించే తీసుకొచ్చి నా వంతు సాయంగా పెన్నులు కానీ పుస్తకాలు మేము అందిస్తున్నాం మా తరఫున. కానీ బయట నుంచి ఇట్లా నేను అను అనుకునేవాడిని, శ్రీనివాస్ గారిని చెప్పారు రెండు మూడు సార్లు, ఎవరైనా డోనర్స్ ఉంటే చూడు పిల్లలకు, పేద పిల్లలు చాలా పేద పిల్లలు ఉన్నారు, ఇలాంటి కార్యక్రమం అయినా ఉంటే మీరు అందరు ఇక్కడ చదువుకున్న వాళ్ళు పోయిన వాళ్ళు అని ఆ హై స్కూల్లో ఈ బాయ్స్ హై స్కూల్ చేసారు, అక్కడ చేసారు, కానీ మా అసలు బేస్మెంట్ను వదిలిపెడతారు మీరు, స్లాబ్ లెవెల్లో ఉన్నారని చెప్పి చాలా నేను అని అన్న సంభాషణలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ ఎక్కువ లేదు, ఎందుకంటే వాళ్ళు ఫీజులు లేక ఇంకో నెల నుంచి స్టార్ట్ అయ్యి ఇంకో యాభై అరవై మంది కూడా మాకు జాయిన్ అవుతారు. వాళ్ళకు డబ్బులు లేక మళ్ళీ ఇదే స్కూల్కి వస్తారు, లాస్ట్ వరకు ఇక్కడనే ఉంటారు. ఫస్ట్ వాళ్ళు పోతారు రెండు నెలలు, ఎప్పుడైతే ఫీజు వాళ్ళకి అడగడం స్టార్ట్ చేస్తారో తర్వాత మాకు మాకు వస్తారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితి ఉంది, వాళ్ళకు డ్రెస్సులు కూడా లేని పరిస్థితి చాలా మందికి. ఇలాంటి ఈ కార్యక్రమాలు ఇంకా నేను ఓల్డ్ స్టూడెంట్స్ తరఫున మన పెద్దలు ఆలోచించుకొని ఇలాంటి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మేడం గారి ఇప్పుడు సార్ వాసుదేవరెడ్డి సార్ అన్నారు, అందరు ఎవరు చెప్పినా కానీ చాలా గొప్పగా చెప్పారు సార్ గురించి. వాళ్ళకు మరొకసారి వాళ్ళ ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మన పాఠశాల తరఫున ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దామని సార్ పేరు మీద కోరుకుంటున్నాను. అందరి.
ఇట్లా పెట్టు.
పట్టుకోరా.
మీరు మరి అట్లా
షేక్
వసంత్,
ఇక్కడ నిలబడి
ఏం తర్వాత తీసుకున్న సార్
అందరికీ అందరికీ మీరు అందరూ ముంగట్లో పట్టుకోండి ఇట్లా.
ఎవరి సైజు వాళ్ళకి ఇవ్వండి మేడం.
ఇస్తా పేర్లు ఉన్నాయి ఈ టైంలో షూ అన్నీ
ఇదేమో ప్రైవేట్ పాఠశాల కన్నా
షూస్ బహుమతి చేసినందులకు మా విద్యార్థుల తరపున శ్రీ సంధ్యావళి మేడం గారికి.
సన్మానం మేము వెలగట్టలేదు.
రండి. మా గురువు గారు మా గురువు గారు మాతృమూర్తి సంధ్యావళి గారు వారి యొక్క వేతనాన్ని ప్రతి సంవత్సరం కూడా సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తూ ఉంటారు. ప్రతి రూపాయిని కూడా సేవకే వెచ్చిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులందరికీ కూడా నలభై వేల రూపాయల విలువ గల షూను అందజేయడం జరిగింది. ఈ విద్యార్థులకు చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఇందులో చాలా వాళ్ళు పేద పిల్లలు షూ కొనుక్కునే పరిస్థితిలో లేని అని తెలుసుకొని వారికి ఈరోజు షూ అందించడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా మాతృమూర్తి సంధ్యావళి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
హుస్నాబాద్ పట్టణంలోని ప్రాథమిక పాఠశాలలో మరి మా గురువు గారు అలాగే సత్యసాయి భక్తురాలు, గొప్ప సామాజిక సేవకురాలైన సంధ్యావళి మేడం గారి వారి జీవిత భాగస్వామి చంద్రమోహన్ సార్ గారి జ్ఞాపకార్థం ఇక్కడి పిల్లలకు షూ బహుకరించడం జరిగింది. దాదాపు నలభై వేల విలువగల ఈ ఆర్థిక సాయం మేడం గారు వారి భాగ జీవిత భాగస్వామి అయిన సార్ని సజీవంగా ఉంచారు. నిజంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా సామాజిక కార్యక్రమం చేసుకుంటూ తన వంతుగా సమాజానికి ఒక సందేశాన్ని ఇస్తూ మానవ సేవే మాధవ సేవ అని నమ్మిన గొప్ప వ్యక్తి మా గురువు గారు సంధ్యావళి మేడం. మరి ఈ సందర్భంగా వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ వారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలలో మరి ముఖ్య సంధ్యావళి మేడం గారి జీవిత భాగస్వామి చంద్రమోహన్ గారి సార్ గారి జ్ఞాపకార్థం మరి ఇక్కడ ఉన్న స్కూల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు షూ సమాజ సేవలో భాగంగా మరి వారి జ్ఞాపకార్థం వారు లేరని బాధపడే కన్నా వారిని సజీవంగా ఉంచడం, వారి కోసం సేవ చేయడం అనేది చాలా మంచి విషయం, గొప్ప విషయం. వారి సంకల్పం గొప్పది. మరి వారి కోసం బాధపడే విషయమైనా కూడా మరికొందరికి ఆదర్శంగాను మరి వారికి అనుగుణంగాను వారికి వారి సహాయం చేయడం చాలా గొప్ప, మనందరము కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలాంటి కార్యక్రమాలు వారు ఇదొకటే కాదు, చాలా కార్యక్రమాల వారికి కానీ దుప్పట్లు ఇవ్వడం కానివ్వండి, నిత్యావసర సరుకులు కానివ్వండి, ఇలా ఎన్నో కార్యక్రమాలు వారు ఎవరికి ఏం కావాలనో అది వారు తెలుసుకొని వారికి ఉపయోగపడే విధంగా చేస్తారు. చాలా గొప్ప విషయం ఇలాంటి కార్యక్రమాలు చేయడం. వారి కుటుంబానికి ఆ దేవుని ఆశీస్సులు ఎప్పటికీ ఎల్లప్పుడూ ఉండాలని, ఇలాంటి కార్యక్రమాల్లో వారి భాగస్వామ్యం ఇంకా ముందు ముందు ఉండాలని కోరుకుంటూ జై హింద్.